ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భార్యాభర్తల అనుబంధము, ఆత్మీయత, ప్రేమ, అనురాగము ఇవన్నీ కూడా చాలా మనం చూస్తుంటాం. అదేవిధంగా కొంతమంది ఇండ్లల్లో గొడవలు కూడా కనిపిస్తుంటాయి. కానీ శాస్త్రంలో ఏం చెప్పారంటే భార్యాభర్తలు ఎప్పుడు కూడా కలిసిమెలిసి అన్యోన్యంగా ఉండాలని చెప్తుంటారు. కానీ ఈ రోజుల్లో అన్యోన్యత, ప్రేమ, అనురాగము, ఆత్మీయత అన్నీ కూడా లోపించిపోయాయి చాలా మంది లోపల. శాస్త్రంలో ఏం చెప్పారంటే సంతుష్టో భార్యయా భర్త, భర్త భార్య తథైవచ యస్మిన్నేవ కులే నిత్యం కళ్యాణం తత్ర వైద్రువం అని చెప్పారు. అంటే ఏ కులము కానీ, ఏ వంశం కానీ, ఏ మతము కానీ, ఏ వర్గము కానీ ఎవరైనా సరే సంతుష్టో భార్యయా భర్త, భార్య ఎల్లప్పుడూ కూడా భర్తతో సుఖంగా ఉండాలి. సంతుష్టో భార్యయా భర్త, భర్త భార్య తథైవచ. మరి భార్య ఏ విధంగా అయితే భర్తతో సుఖంగా ప్రేమతో ఆప్యాయతతో ఉంటుందో ఆ భర్త కూడా మళ్ళీ భార్యతో అదే విధంగా వ్యవహారం చేయాలి. ఆయన కూడా ప్రేమతో ఉండాలి, ఆప్యాయతతో ఉండాలి, అనురాగంతో ఉండాలి. సంతుష్టో భార్యయా భర్త, భర్త భార్య తథైవచ యస్మిన్నేవ కులే నిత్యం కళ్యాణం తత్ర వైద్రువం అని చెప్తారు. ఎక్కడైతే భర్త భార్యలు ఇద్దరు కూడా ఈ విధంగా అర్థం చేసుకుని తన జీవితాన్ని కొనసాగిస్తారో అలాంటి సందర్భంలో కళ్యాణం తత్ర వైద్రువం అని చెప్పారు. అక్కడ ఎప్పుడు కూడా నిత్య కళ్యాణం జరిగితే ఎంత ఆనందం మనకు చూస్తామో అంత ఆనందం మన సంసార జీవితంలో కూడా కనిపిస్తుంది అని చెప్తుంటారు. కాబట్టి కొందరి ఇళ్లల్లో కొంతమంది భార్యలు, అందరు కాదు, కొంతమంది భార్యలు తన భర్తలను పేరు పెట్టి పిలుస్తూ ఉంటారు. పేరు పెట్టి పిలవడం సబబేనా అంటే సబబే. ఉదాహరణకి శ్రీరామచంద్రుడు కూడా తన భార్యను తన తండ్రి వంశంతో పిలుస్తూ చాలా సందర్భాలు కనిపిస్తాయి. జనకపుత్రి అంటారు. మరి అట్లాగే సీతమ్మ వారు కూడా శ్రీరాముల వారిని పేరు పెట్టి పిలిచారు, చాలాసార్లు పిలిచారు. కానీ ఎలాంటి సందర్భంలో పిలుస్తారు అంటే ఏకాంతమైనటువంటి సమయంలో మాత్రమే పిలుచుకుంటారు. మిగతా సమయంలో పిలవడం అది సబబు కాదు, అది సంస్కారహీనతకు చిహ్నము, గుర్తు. ప్రతి గృహిణి ఆలోచించుకొని నడుచుకోవాలి. తనను పేరు పెట్టి పిలవడం వలన నీ గౌరవం కూడా అక్కడ తగ్గుతుంది అని గుర్తించాలి. ఏదైనా మనకు ప్రమాణాలు ఉన్నాయి.
రామాయణము, ఇతిహాస పురాణాలు ఉన్నాయి. కాబట్టి మనం రామాయణ పురాణ ఇతిహాసాలు చదువుకున్నప్పటికీ కూడా వ్యవహార జీవితంలో ఒక సంస్కారవంతమైన కుటుంబాన్ని చూసినట్లయితే అక్కడ ఒక భార్య భర్తను మీరు, ఏమండి, తమరు అని సంబోధిస్తుంది. కానీ ఈ రోజుల్లో మనం చూస్తున్నాము, పేరు పెట్టి పిలుస్తున్నారు అందరి ముందర. అది భర్తకు అగౌరవము, నీకు అగౌరవం. కాబట్టి అలా పిలవకుండా ఒక హిందూ ధర్మ పద్ధతిలో గృహిణీలు కానీ గృహస్థుడు అయినటువంటి పురుషుడు కానీ జీవించడానికి ప్రయత్నం చేయాలి. అలా హైందవ ధర్మంలో ఉన్నటువంటి పద్ధతులను పాటించాలి. కాబట్టి భారతీయ కుటుంబ జీవనములో ఎవరికి ఎంత గౌరవించాలి, ఎంత ప్రాధాన్యతనివ్వాలి, ఇవన్నీ తెలుసుకున్నట్లయితే భారతీయ జీవన కుటుంబాలన్నీ కూడా బాగుపడతాయని చెప్పేసి కోరుకుంటున్నాను. హరి ఓం తత్సత్.